మాల మహానాడు వ్యవస్థాపకులు స్వర్గీయ పివి రావు వర్ధంతి వేడుకలు ఆదివారం అమలాపురం పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పివి రావు చిత్రపటానికి నేతలు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాడిన యోధుడు పివి రావు అని, ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తామని నేతలు ఈ సందర్భంగా పేర్కొన్నారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాను అమిత్ షా వ్యాఖ్యలు ఖండిస్తూ నిరసన ర్యాలీ చేపట్టారు. టీ అమ్ముకునే తనకు ప్రధానమంత్రి పదవి వచ్చిందంటే అది అంబేద్కర్ వల్లే అని చెప్పుకునే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరి ఆయన మీద నిజంగా ప్రేమ ఉంటే అమిత్ షాను వెంటనే ఆ మంత్రి పదవి నుంచి తొలగించాలని నేతలు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. అలా కాని పక్షంలో దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నేతలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మాల మహానాడు ఆధ్వర్యంలో అమలాపురంలో జరిగినటువంటి పివి రావు గారి వర్ధంతి కార్యక్రమంలో స్వర్గీయ అన్న పివి రావు గారికి ఘన నివాళి అర్పించడం జరిగింది. తదనంతరం మరి ఇటీవల పార్లమెంట్లో అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాపై ఖచ్చితంగా అమిత్ షాను బర్తరఫ్ చేయాలి మంత్రి పదవి నుంచి అనే డిమాండ్తో అమిత్ షా హటావో సంవిధాన్ బచావో అనే నినాదంతో ఈరోజు అమలాపురం గడియాస్తంభం సెంటర్లో ఆందోళన చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా మోదీ ఏదైతే అన్నాడో, నేను ఛాయ్ అమ్ముకునే స్థాయి నుంచి మరి ప్రధాన మంత్రి వరకు అయ్యానంటే అంబేద్కరే కారణం అని మరి మోడీ చెప్పడం జరిగింది. మోడీ నిజంగా మనస్ఫూర్తిగా పలుకుంటే, ఆ మాటలు మనసులోంచి నిజంగా వచ్చి ఉంటే, మరి ఖచ్చితంగా అంబేద్కర్ పై గౌరవం ఉంటే మరి మీ మంత్రి అయినటువంటి అమిత్ షాను వెంటనే మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దేశవ్యాప్త ఆందోళన జరుగుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ లో కూడా మాల మహానాడు దీన్ని టేకప్ చేసి పెద్ద ఎత్తున ఉద్యమంగా మారుస్తామని హెచ్చరిస్తున్నాం. జై భీమ్. మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
అన్న స్వర్గీయ పివి రావు గారు మాలల కోసం తన ప్రాణత్యాగం చేయడం జరిగింది. ఈరోజు ఢిల్లీలో మరి మాలల కోసం ప్రాణత్యాగం చేయడం జరిగింది. అటువంటి మహనీయుని వర్ధంతి సందర్భంగా విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ఉదయం పేరు పరశురాముడు గారు, అదేవిధంగా మన చిట్టుబాబు గారు వచ్చి క్యాండిల్స్ వెలిగించవలసిందిగా కోరుతున్నాం. మహేష్ అనుకోండి.
జోహార్ అన్న పివి రావు, జోహార్ అన్న పివి రావు. మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. టీచర్స్ అసోసియేషన్ రాజ్యాంగం, రాజ్యాంగం, రాజ్యాంగం. అమిత్ షా,
తమ్ముడు అనుకుంటారా?
అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.